ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలతో పాటు అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలతో కన్ను మూస్తున్నారు అంటూ వచ్చిన వార్తలు కూడా ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి, విషాదానికి గురి చేసిన సందర్భాలు. మరి విషయంలోకి గనక వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ అతి సాధారణ నటుడిగా అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ నటుడి నుంచి డైరెక్టర్గాను ప్రొడ్యూసర్గా కూడా మారి దాదాపు మూడు వందలకి పైగా సినిమాలకి నటుడిగాను డైరెక్టర్గాను పనిచేసి ఆరు దశాబ్దాలకు పైగా సినిమా రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్న ప్రముఖ actor cum director cum producer అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిత్రసీమ రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ గొప్ప నటుడు ఎవరో కాదండి, నటుడు శ్రీనివాసన్ గారు. ఇక శ్రీనివాసన్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మామి ముజక్కం అన్న సినిమాతో సినిమా రంగానికి పరిచయం అవ్వడం జరిగింది. ఒక లీడ్ యాక్టర్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత హీరోగా, లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా దాదాపు రెండు వందలకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో నటించి మంచి నటుడిగా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మామి ముజుకం అన్న సినిమాతో తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత స్నేహ యమున, జక్కి జవిచం, మాను, ఒనుపాండవ, సంహాగనం మరియు మేళ, విక్కనాకుడు స్వంగల్, రాగం తానం పల్లవి, కొలంగం, అహింస, యువనిక, కట్టాలే పట్టు, ఈనాడు ఇలా ఎన్నో సినిమాలలో విభిన్నమైన పాత్రలతో ప్రేక్షకులందరినీ బాగా అలరించాడు. అలా వెండితెర మీద కేవలం నటుడిగా మాత్రమే కాకుండా ఆ తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా, ముఖ్యంగా మలయాళ సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ విలక్షణమైన నటుడు అయిన మమ్ముట్టి గారికి ఎన్నో సినిమాలలో డబ్బింగ్ కూడా చెప్పడం జరిగింది. అలా నటుడిగా మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇక ప్రొడ్యూసర్గా కూడా మారి పలు సినిమాలకి నిర్మాణ సారథ్యాలను చేపట్టడంతో పాటు డైరెక్టర్గా కూడా మారి మలయాళంలో ఎన్నో సినిమాలకి దర్శకత్వం కూడా వహించారు. అలా ఓ నటుడిగా తన కెరియర్ను ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ మలయాళ చిత్రసీమ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ఇతడు కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించడం జరిగింది. మరి ఇతడి సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే పెళ్లి చేసుకోవడం, ఇతడికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే శ్రీనివాసన్ మాత్రమే కాకుండా ఆయన వారసులు అయిన ఆయన ఇద్దరు కొడుకులు కూడా మలయాళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోలుగా, సపోర్టింగ్ ఆర్టిస్టులుగా రాణిస్తున్న వాళ్ళే. మరి అలాంటి శ్రీనివాసన్ గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన గుండెపోటుతో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు మలయాళ చిత్రసీమ రంగాన్ని పూర్తి విషాదంలో ముంచివేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో పలువురు సినీ ప్రముఖులు, హీరోలు, దర్శకులు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు.
అదండి, అలా మొత్తానికి చిత్రసీమ రంగం ఓ మంచి నటుడిని, డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, అంతకంటే మించి డబ్బింగ్ ఆర్టిస్ట్ని కోల్పోయింది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం ఇంకొకసారి మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.